అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. చాలామంది నా నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సాటర్డే సండే కొంచెం ఎప్పుడు బ్రేక్ తీసుకుంటాను కదా, అందుకనే అలా బ్రేక్ తీసుకున్నాను. ఏంటో కొంచెం ఒంట్లో బాగోలేనట్టుగా కూడా ఉందంటే ఏదో నీరసంగా ఉంది, ఎండల వల్ల ఏమో మరి, ఏదో స్ట్రెయిన్గానో అలా అనిపిస్తుంది. ఎనీవే, మీ అందరూ మంచిగా నాకు కాంప్లిమెంట్స్ చెప్తున్నారు, నోము చక్కగా చేసుకోవాలని అన్నీ బాగా చెప్తున్నారు. Thank you so much అందరికీ పేరు పేరునాను. అందరూ అంటే మీ ఇంట్లో ఎవరో చేసుకుంటే ఎంత సంతోషిస్తారో అంత బాగా సంతోషించారు. యాక్చువల్గా కొంతమంది ఇంకా నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారంటే గౌరీదేవికి పసుపు రాసి బొట్టు పెట్టాలని, అదొకటి నెక్స్ట్ టైం తప్పకుండా నేను రాసి పెడతాను. అంటే అలా మర్చిపోయినట్టున్నాను, మేబీ హడావిడిగా ఉండి దాంట్లో మిస్ అయ్యి ఉంటాను. పూజ అయితే బ్రహ్మగారు చాలా అంటే చాలా శ్రద్ధగా భక్తిగా చేయించారు. మనం మామూలుగా ఇంట్లో ఫస్ట్ గౌరీదేవి చేసిన తర్వాత తాంబూలం చీర అవన్నీ ఉన్నాయి కదా, అక్కడ గుడికి వెళ్తాం అనమాట. మాకు దగ్గరలోనే శివపార్వతుల గుడి ఉంది. చాలా అంటే ఎంత దగ్గరైనా అంత దగ్గరగా ఉంది. అదో బ్లెస్డ్ అనమాట మాకు. యాక్చువల్గా పార్వతీదేవి కథ మనం చేసుకునేది ఇది. మామూలుగా కైలాస గౌరి నోము కథలో కూడా ఉంటుంది మనకి. అంటే ఒకనాడు ఒక వనిత ఏంటంటే భర్త తనతో ఉండట్లేదని అలా సంతోషంగా లేకుండా ఉంటుంది కాబట్టి పార్వతీదేవిని, కైలాసంలో ఉన్న పార్వతీదేవిని ఆరాధిస్తే మళ్ళీ భర్త తనతో సంతోషంగా ఉండేలాగా చేసే పూజ అనమాట ఇది. ఇదివరకు అలా పూర్వకాలంలో అలా ఉండేవన్నీ మంచిగా దాంపత్యం అనుకూలంగా ఉండాలి, పిల్లలు మంచిగా ఉండాలి, ఇలా దానికి సంబంధించిన నోములు అంటూ ఉండేవి కాబట్టి మనం కూడా అలాగే చేసుకోవాలని నేను, మా వారు, మా వదిన, అక్క, ఇంకా కొంతమంది చుట్టాలు ఏంటంటే మళ్ళీ ఇంట్లో అన్నీ సర్దుబాటు చేయాలి కదా, అందరూ కొంతమంది ఇంట్లో ఉన్నారనమాట. మేము మా బ్రహ్మగారే తీసుకొచ్చి ఇగో పార్వతీదేవి చక్కగా ఆవిడకి గాజులు పువ్వులు అన్నీ సమర్పించి మాల వేసి చీర పెట్టి అన్నీ సమర్పించి వచ్చాను. సంతోషంగా అనిపించింది. మీ అందరికి కూడా అమ్మవారు పెట్టిన చీర చాలా బాగా నచ్చింది. ఎరుపు గ్రీను, అదే రెడ్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్న చీర అని చెప్పాను కదా.
కుంకుమరాగశోణే
గురువుగారు అక్కడ చక్కగా ఉండి ఆ గురువుగారితో పాటు ఈ మా గురువుగారు కూడా దగ్గరుండి చేయించారనమాట.
సమప్రభాం మృగపతిస్కంధస్థితాం భీషణాం కన్యాభిः కరవానఖేటబలసర్ధస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగదాశిఖేటవిశిఖాంశ్చాపంకుశం తర్జనీం బిభ్రాణామనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే.
ఇద్దరు గురువులను బ్రహ్మగారు ఇద్దరూ చక్కగా చేయించి మళ్ళీ అక్కడి నుంచే, అంటే ఇంక అక్కడ ఆల్రెడీ ఇంట్లోంచి నేను మాట్లాడకుండా ఉన్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా మాట్లాడకుండా మనం ఏదైతే భక్తిగా అమ్మవారికి ఇచ్చి నోము మంచిగా జరగాలి, ముత్తైదులందరూ వచ్చి చక్కగా తాంబూలం తీసుకెళ్ళాలమ్మా అని చెప్పని మేము ఇంచుమించు 7:30 8 గంటలకల్లా వెళ్ళాము గుడికి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
యాక్చువల్గా నా నోము ఎప్పుడని చాలామంది అడుగుతున్నారు. అంటే కొంచెం వెంటనే అప్లోడ్ చేయలేక మొన్న 8వ తారీఖు ఏకాదశి నాడు అయ్యింది నా నోము.
అమ్మవారికి నమస్కారం.
నేను ఏకాదశి రోజు చేసుకున్నాను ఆ రోజు.
శివయ్యకి దండ వేస్తాను కదా
ఆ తర్వాత నుంచి మళ్ళీ వెంటనే ఏదో ఇబ్బంది రావడం, కొంచెం మళ్ళీ ఒంట్లో సరిగ్గా లేకపోవడం వల్ల అప్పుడు 4-5 రోజులు వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను.
అయ్యా గురుగారు.
సో అందుకని చాలామంది ఎప్పుడెప్పుడని అడుగుతున్నారు కదా, చెప్పకూడదని ఏం కాదు. నోము మాత్రం చక్కగా జరిగింది. ఇంటికి వచ్చిన వెంటనే ముందు పసుపు కుంకుమ ఆడపడుచుకి ఇవ్వాలని చెప్పని చెప్పారు. అంటే యాక్చువల్గా పుట్టింటి వాళ్ళకి ఇస్తారు. ఇంకా ఆడపడుచు మా ఇంటి ఇలవేల్పు కామేశ్వరం వారి పేరు చెప్పి ముందుగా అమ్మ వాళ్ళు ఏంటంటే మీ ఆడపడుచుకి ఇవ్వని అన్నారనమాట. అందుకని ఆల్రెడీ మా అపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. సో ఫస్ట్ ఫస్టే కదా కొంచెం హడావిడిగా ఉందన్నమాట. ఫస్ట్ ఇలా మనం ఏంటంటే ఒక ఇత్తడి పళ్ళెం శ్రేష్టం, స్టీల్ అవి కన్నాను. అందులో ఇలా న్యూస్ పేపర్ ఆల్రెడీ మనం ముందే చేసుకున్నాం కదా. దోసెడు నిండా చారుడు అంటాం మనం, అందులో కథలో కూడా ఉంటుంది చారుడు చారుడు పసుపు కుంకుమ అంటాం. అంటే రెండు చేతుల్లో కలిపి మనకి ఎంత వస్తుందో అంత, అంతే తప్ప సగం సగం తీయడము, ఎక్కువ మందికి ఇవ్వాలి అని చెప్పని మనం అట్టి పెట్టుకోవడం అలా కాకుండా మామూలుగా శాస్త్ర ప్రకారం చారుడు చారుడు అంటే మన చేతులు నిండగా ఎంత వస్తే అంత తీసి ఇవ్వాలట. సగం సగం ఇచ్చినా ఎక్కువ మందికి ఇచ్చినా ఫలితం ఉండదు అది. లేదు అన్న తర్వాత బొట్టు పెట్టి తాంబూలమైనా ఇవ్వచ్చు తప్ప ఇచ్చే పసుపు కుంకుమ మాత్రం సగం సగం ఇవ్వకూడదు. అందుకని మన చేతులకి ఎంత వస్తే అంత, చిన్న చేతులు అయితే చిన్న చేతులు తగ్గట్టుగా రెండు చేతులు కలిపితే ఎంత వస్తుందో చక్కగా అంతా మనం ఇచ్చుకుంటే అదొక పుణ్యం. మా పెద్దవాళ్ళు నాకు అలాగే చెప్పారు. సో నా చేతులకి ఎంత వస్తాయో అది కూడా కింద మీద పడకుండా, అంటే తీసాం కదా ఎక్కువ తీసేసి కింద పడిపోయేలా కాకుండా తీసుకుని చక్కగా చేతి నుంచి ఒక్క బొట్టు కూడా జారకుండా అన్నట్టుగా ఇచ్చి పసుపు పండు మనం ఏదైతే ఇద్దామనుకున్నామో అవన్నీ ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. వాళ్ళు మనం ఇచ్చిన కుంకుమలోంచి వాళ్ళు బొట్టు పెట్టుకుని మనకు బొట్టు పెడతారు. ఆ తర్వాత మనం ఎవరికైనా చీర పెట్టుకోవాలనుకుంటే చీర పెట్టుకోవచ్చు, లేదు అంటే తాంబూలమైనా ఇవ్వచ్చు మనం. అది మన శక్తి కొలది అంతే. ముఖ్యంగా మనం ఇచ్చుకునేది పసుపు కుంకుమ అంతే. ఆ తర్వాత ఇంకేవైనా మనకి ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోవడం తప్ప, అది ఎవరి శక్తి కొలది వాళ్ళు ఇచ్చుకోవడం తప్ప ఇలాగే ఇచ్చుకోవాలని ఎక్కడా రూల్ లేదు. కొంతమంది మీరు ఎక్కువ ఇచ్చుకోగలరు తక్కువ ఇచ్చుకో అలా వద్దు, మీకు పసుపు కుంకుమ ముఖ్యం అంతే, ఎవరికైనా అదే చెప్తాం. తర్వాత మీకు ఏదైనా సంతోషంగా ముత్తైదులకు ఇచ్చుకునేది, ఇప్పుడు ఒక రూపాయి ఒక పెట్టుకున్న అది ముత్తైదులే, పార్వతీదేవి అమ్మవారే మన ఎదురుకుండా వచ్చి కూర్చుని అనుకుని ఇస్తాం. శక్తి ఉండి ఇచ్చుకోలేకపోతే అది తప్పు అవుతుంది. శక్తి లేదు మన ఇష్టం, మనకి ఎంత ఇచ్చుకోగలమో అంత ఇచ్చుకోవాలి. ఇంత కోట్ల ఆస్తులు ఉన్నాయో ఒక్క రూపాయి ఎవరికి పెట్టరు అని అనిపించుకోవడం కన్నా చక్కగా ఉన్న దాంట్లో చక్కగా ఇచ్చారు, ఒక వాడుకునే వస్తువు ఇచ్చారు, మంచిగా చక్కగా ఇచ్చారు, పెట్టుకున్న చీర కట్టుకునేలాగా ఉంది అని అనిపించుకుంటే చాలా అనిపించుకోవాలని కూడా మనం ఈరోజు మనం ఎవరు సాటిస్ఫై చేయలేము అందరూ. ఎందుకంటే ఏది పెట్టినా వంక పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. కానీ మన మనసుకు ముందు నచ్చాలి కదా. మనం పెట్టేది మన మనసుకు నచ్చితే అఫ్కోర్స్ అది ఎంతలో ఉన్నా మన మనసుకు నచ్చుతుంది, ఎదురు వాళ్ళకు కూడా నచ్చాలని కొంచెం ప్రయత్నం చేస్తాము. నచ్చితే సంతోషం, నచ్చకపోయినా సంతోషమే. ఎందుకంటే మన శక్తికి మించి పెట్టకూడదు, శక్తి ఉన్నా పెట్టకపోవడం కూడా మానకూడదు, రెండూ చేయకూడదు. కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా మనం చిన్న చిన్న ముచ్చట్లు ఏమైనా చేసుకోవాలంటే చేసుకునేది. చెప్పాను కదా జీవితంలో ఒకసారి చేసుకునేవి ఏమైనా నోములు మనం. అందుకని నేను కొంచెం చిన్నగా ఏర్పాటు చేసుకున్నాను. ఆ తర్వాత మా అక్కకి, మా ఆడపడుచు అయిపోయిన తర్వాత మా అక్కకి ఇచ్చిన తర్వాత ఇగో మా అమ్మగారి చెల్లెలు, మా పిన్ని అనమాట. మా పిన్నిలు ఇద్దరు ముందు రోజు రాత్రే వచ్చారని చెప్పాను కదా. కానీ మనకి ఎంత డబ్బు ఉన్నా కూడా ఏం చేసినా నలుగురు మనుషులు మనకు సహాయంగా ఉండాలి. ఎందుకంటే వెంటనే మనకు పక్కన అందించడానికి, పొట్లాలు కట్టివ్వడానికి, పక్కన వెంటనే సర్ది ఇవ్వడానికి, అలా మనకి చేతిలో మనకి పక్కన ఉంచుకోవాలి ఈ నోముకు మాత్రం. నేను ఆల్రెడీ పసుపు పారణ రాయడానికి మనుషులు ఇద్దరిని పెట్టాను. ఎందుకంటే అందరూ అంతంతసేపు ఒంగులు రాసేంత ఓపికలు ఉండొచ్చు ఉండొచ్చు పోవచ్చు. నా పక్కన ఆల్రెడీ మా అక్క, మా తోటి కూడా, మా వదిన ఉంటారు కాబట్టి ఇంక మా పిన్నిలు అందరూ పెద్దవాళ్ళు, వాళ్ళు రాయలేరు. అందుకని ఎందుకు వచ్చింది చక్కగా మన వాళ్ళనే ఒక ఇద్దరిని పెడితే వాళ్ళు, నేనైతే క్యాటరింగ్ ఎవరికి ఇచ్చానో వాళ్ళనే ఇద్దరిని తీసుకురమ్మన్నాడు ముత్తైదుల్ని. వాళ్ళు క్యాటరింగ్ వర్క్ చేస్తారు, నాకు ఈ పని చేసి పెడతారు. సో రెండింటికి కలిసి వస్తుంది కదా అని చెప్పని నేను అలా వాళ్ళని ఇద్దరిని ఏర్పాటు చేసుకుని ఇద్దరు ముత్తైదులు తీసుకొచ్చానమాట. వాళ్ళు బయట పసుపు రాసి చక్కగా పారాణి పెట్టి లోపలికి వచ్చేలాగా అనమాట. కుదిరినంతలో అంత ఎక్కువ కష్టపెట్టి మా వచ్చినప్పటి నుంచి లే పనిలో ఉన్నారు, ముచ్చట చూడడానికి లోపలికి రావడానికి అవ్వలేదు అని ఎవరో ఒకళ్ళు అనుకోని ఎందుకు వచ్చింది, వాళ్ళకి మనం ఎలాగో క్యాటరింగ్ హెల్ప్ చేస్తారు, వాళ్ళు మధ్యలో అంతా బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ మధ్యలో ఖాళీగానే ఉంటారు. సో వాళ్ళకి ఇంకొక హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మనం ఈ పని అయినట్టుగా ఉంటుంది కదా అని చెప్పని వాళ్ళిద్దరిని ఇద్దరు లేడీస్ని పెట్టుకున్నాను అనమాట. అనుకోకుండా మా చిన్న అత్తయ్య గారు, మా అత్తయ్య గారి చెల్లెలు మనవరాలు అనమాట, అప్పుడే వచ్చింది. రాగానే ఏంటో ఒక్కసారిగా బాల త్రిపుర సుందరి వస్తే ఎంత సంతోషం కలుగుతుంది, నా నోముకి ఇద్దరు బాలలు వచ్చారు అన్న ఆనందం అసలు ఒక్క క్షణం అయితే అందరూ సంతోషించారు. నిజంగా బాల వచ్చి కూర్చున్నట్టే ఉంది. ఇగో మా అత్తయ్య గారి చెల్లెలు అనమాట, సేమ్ మా అత్తయ్య గారిలోనే ఉంటారు. పెద్దమ్మకు బొట్టు పెట్టమ్మ, పెద్దమ్మకు బొట్టు పెట్టు అంటుందన్నమాట. వచ్చి మా తోటికోళ్ళు గౌబ ఈ లోపల వచ్చి చక్కగా దానికి పసుపు రాసి పారాణి పెట్టి బొట్టు పెట్టి అన్నీ ఏమైతే బాల త్రిపుర సుందరికి మనం ఏదైతే చేస్తామో అన్నీ అలా చేసి దానికి ఒక పండిచ్చి ఒక 500 ఇచ్చానమాట. అంటే బట్టలు కొనుక్కోమని అప్పటికప్పుడు మనం కొనలేం కాబట్టి డబ్బులు ఇచ్చానమాట. అనుకోకుండా మా మేడం వాళ్ళ అమ్మాయి కూడా వచ్చింది. సేమ్ ఇంతే చిన్న చిన్ని బాళ్ళిద్దరూను ఎంత ముద్దుగా ఉన్నారంటే సాక్షాత్ అమ్మవారే. మనం మామూలుగా నవరాత్రుల్లో మన అమ్మవారు బాల త్రిపుర సుందరి అంటాం కదా, అలాగే ఉన్నట్టు అనిపించింది నాకైతే. ఆనందానికి అవధులు లేవు అసలు, భలే సంతోషంగా అనిపించింది. అనుకోకుండా వస్తా చూసారా. ఇలాంటి సంఘటనే మా శ్రావణి చిన్నప్పుడు ఒకళ్ళ ఇంట్లో చండీ హోమం జరుగుతూ ఉంటే తెల్లటి బట్టలు వేసుకుంది. వేసుకుని వెళ్ళి ఏదో వాళ్ళకి ఇవ్వమన్నాను ఏదో సంథింగ్ చెప్తే వాళ్ళు మా అమ్మాయి గుమ్మంలో అడుగు పెట్టుకుని సాయంత్రం 6, 6:30కి నిజంగా బాల త్రిపుర సుందరి వచ్చిందని చెప్పని పెద్ద పెద్ద బ్రహ్మలు అంటే చండీ హోమం చేయించే పెద్ద పెద్ద పండితులు మా అమ్మాయిని ఆ రోజున మీ ఇంటికి అమ్మవారు వచ్చిందని చెప్పి కూర్చోబెట్టి పెద్ద పీటేసి కూర్చోబెట్టి ప్రతి పాదాలు కడిగి దానికి అక్షంతలు అన్నీ ఇచ్చి ఏదో తినిపించి సాక్షాత్ అమ్మవారికి మనం షోడశోపచార పూజ ఎలా చేస్తాం అలా చేశారు మా అమ్మాయికి చిన్నప్పుడు ఒక 7-8 ఏళ్ళు ఉంటాయేమో అంతే. అసలు నేనైతే ఇంతలా చేస్తారా అని అనిపించి సాక్షాత్ వాళ్ళ అమ్మవారే అనుకున్నాను అనమాట. ఏదో ఎవరో పిల్లని అనుకోకుండా చేశారు. నాకు అది సంఘటన ఎప్పుడూ గుర్తొస్తుంది. ఇగో మా గురువు గారు అమ్మాయి అనమాట. ఇది కూడా బుల్లి బాల చక్కగా వచ్చింది. ఏదో వాళ్ళకి చిన్నగా చేసుకుంటూ ఉంటే భలే సంతోషంగా అనిపించింది నాకు. ఇంకా కొంతమంది అంటే ఎక్కువగా నేను వీడియో పట్టుకోలేను కాబట్టి నేను చెప్పలేను, మాట్లాడకూడదు కాబట్టి మా వారు కొంచెం అప్పుడప్పుడు పాపం ఆయనకున్న బిజీ షెడ్యూల్లో కొంచెం కొంచెం అన్నీ మేనేజ్ చేసుకోవాలి కాబట్టి కొన్ని కొన్ని తీశారు. మా పిల్లలిద్దరు వాళ్ళ హడావుడిలో వాళ్ళు ఉన్నారనమాట. ఎవరిని తీయమని చెప్తాను అందుకని. ఇగో నెక్స్ట్ మా సంగీతం బ్యాచ్, సీత నా బెస్ట్ ఫ్రెండ్. అందరూ సీతని నన్ను చాలామంది ఏంటంటే మీ ఇద్దరు ట్విన్స్లా ఉన్నారు అని అంటూ ఉంటే భలే హ్యాపీగా అనిపించింది. చాలామంది అలాగే అనుకుంటారు, ఇద్దరు ఇంచుమించుగా మా భావాలు అన్నీ ఒకలానే ఉంటాయి, ఇద్దరును బాగా అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాం ఎక్కువగాను. బెస్ట్ అంటాం కదా, ఒక మ్యూజిక్ బెస్ట్ ఫ్రెండ్ అని, అలా అని చెప్పచ్చు. వాళ్ళని చూసేసరికి చాలా సంతోషంగా అనిపించింది. చందానగర్ నుంచి వచ్చారు ఓపికగాను అందరూ, అంటే చుట్టాలు అందరూ కూడా పాపం అంతే శ్రద్ధ ఓపికగా వెళ్ళాలి శిరీష వంటికి అని చెప్పని ఎవ్వరు నేను పిలిచిన వాళ్ళు ఒక్కళ్ళిద్దరు తప్ప ఎవరు మిస్ అయిందే లేదు అసలు. బాగా సంతోషంగా అనిపించింది అనమాట, మనస్ఫూర్తిగా చేసుకున్నాను. పాపం మన సబ్స్క్రైబర్ కూడా చాలామంది ఎప్పుడు ఎక్కడ అని అడిగారు, కానీ నేను అది చెప్పాను ఇవి ఆల్రెడీ రికార్డెడ్ చేసేసుకో ముందే పెట్టేసుకున్నాను నేను, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అప్లోడ్ చేసేలాగాను. ఎప్పుడైతే నేను ఒక 2-3 రోజులు మధ్యలో పెట్టలేదు కదా, అప్పుడంతా రెడీ చేసేసుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ నేను మీరు అడిగిన దానికి కొత్తగా చెప్పడానికి వాయిస్ ఓవర్ అన్నీ ఇచ్చేసాను కాబట్టి ఇంకా ఇవ్వడానికి నాకు అవ్వలేదు అంతే తప్ప వేరే ఏం కాదు, మీకు చెప్పకూడదని ఏం కాదు. సో లేట్గా అప్లోడ్ చేశాను అంతేను. నెక్స్ట్ ఇగో మా అక్క వాళ్ళ ఇంట్లో హడావిడి ఉంది కాబట్టి మళ్ళీ అక్కడికి నేను రెడీ అవ్వాలి, దానికోసం కూడా మళ్ళీ ఇంట్లో అన్నీ సర్దుకోవడాలు, చిన్న చిన్న షాపింగ్లు అవి జరుగుతూనే ఉన్నాయి. మ్యాక్సిమం అందరు చుట్టాలు ఏంటంటే ఉదయాన్నే వచ్చేమని ఎండగా ఉంటుంది కాబట్టి మీరు 8, 7, నేను 8 గంటలకల్లా 7:30 8 గంటలకు కూర్చుంటారు కాబట్టి 8, 8:30కి వచ్చేస్తే తీసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా మనకు ఉంది కాబట్టి చక్కగా బ్రేక్ఫాస్ట్ చేసి మనందరితో కబుర్లు చెప్పుకుని ఎలాగో 12:00కల్లా నోము అయిపోవాలి కాబట్టి ఆ తర్వాత మళ్ళీ చక్కగా భోజనం చేసి అందరూ, ఎందుకంటే చుట్టాలు కలిసినప్పుడే మనం సంతోషంగా టైం స్పెండ్ చేసేది కదా, అప్పుడు కూడా హడావుడి హడావుడిగా కాకుండా ఉంటే బాగుంటుందని చెప్పని ఇలా డబ్బులు రెండింటిలోనూ పోసుకున్నాను కాబట్టి తీసుకోవడానికి కూడా నాకు వీలుగా ఉంది, అసలు ఇబ్బంది అనేది లేదు. కింద కూర్చున్నా కూడా నాకు అసలు టబ్బులో తీయడం కూడా ఇబ్బంది అనేది ఎక్కడా అనిపించలేదు, అంటే కరెక్ట్గా సరిపోయింది హైట్. నేను ఒక చిన్న పీట మామూలుగా ఉంటుంది కదా, ఎవరైనా కూర్చోలేనన్న వాళ్ళకి మాత్రం ఒక కుర్చీ కానీ స్టూల్ కానీ పెట్టాను పక్కన. కింద కూర్చునే వాళ్ళందరూ మ్యాక్సిమం కింద కూర్చున్నారు. లేదు పైన కూర్చుంటాం అనుకున్న వాళ్ళకి నాకు పైన ఇవ్వడానికి కూడా అసలు ఇబ్బంది ఏం కలగలేదు. ఏదో ఇంకా కొంచెం పర్వాలేదు, ఇంకా అంత పెద్దవాళ్ళం అవ్వలేదు కాబట్టి ఆ మాత్రం నేను ఇబ్బంది పడినా పర్లేదు కానీ వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని అనుకున్నాను. ఇక అందరూ లాన్లో చక్కగా బ్రేక్ఫాస్ట్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేసుకున్నారనమాట. మా వారు అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీశారు. ఇంకా మా పిల్లలందరూ, మా తోటికోడలి పిల్లలు, మా అక్క వాళ్ళ అబ్బాయి, మావాడు, మా ఇగో చిన్న చిన్న పిల్లలు, బుడ్డి పిల్లలందరూ, చిన్న వాళ్ళందరూ ఒకళ్ళు ఆడుకుంటూ ఉన్నారు చక్కగాను. లేడీస్ అందరూ తీసుకున్న వాళ్ళందరూ వచ్చి కబుర్లు చెప్పుకుంటున్నారు చక్కగాను. ముందు తీసేసుకున్నాక టిఫిన్ చేశారు అందరూ కాబట్టి వాళ్ళకి తృప్తిగా అనిపిస్తుంది. అలాగే కొంతమంది రాని వాళ్ళ కోసం కూడా మనం చివర్లో ఎవరైనా అంటే మనకి 12 లోపు నోము అయిపోవాలి, సాధారణంగా అయితే అలాగే చెప్పారు, 12 లోపల నోము అయిపోవాలని చెప్పని. అప్పుడు నాకైతే అందరికీ ఇచ్చుకున్నాకనే కొంచెం గుప్పిడి గుప్పిడి పసుపు కుంకుమ మాత్రం మనం ఇంట్లో అట్టు పెట్టుకోవాలి, అలా అట్టు పెట్టుకున్నాను.
ఆ తర్వాత ఎవరైనా వచ్చినా కూడా మనం లేదు అనకుండా వాళ్ళకి బొట్టు పెట్టి తాంబూలమైనా ఇవ్వాలి. ఆ తర్వాత అంతా అయిపోయిన తర్వాత హారతి ఇస్తారనమాట. మంగళహారతి ఇచ్చి అప్పుడు లేపుతారు. ఎప్పుడో ఉదయం 8 గంటలకు అలా కూర్చుందాన్ని 12:15 అలా అయింది ఇంచుమించుగాను. అన్నీ అయ్యేసరికి ఒక్కసారిగా కాళ్ళు రెండు పట్టినట్టుగా అయిపోయాయి. అంటే కదలకూడదు, మాట్లాడకూడదు, మెయిన్ మాట్లాడకూడదు. మా చుట్టాల టార్గెట్ అందరికీ అదే, శిరీష మాట్లాడకుండా ఎలా ఉంటుంది. నేను మామూలు టాకెటివ్ కాదనమాట, ఇంక వాగుతూనే ఉంటాను. ఏదో సందడి సందడిగా ఇంట్లో తిరుగుతున్నట్టుగా ఉంటుంది ఎవరింటికి వెళ్తే అక్కడ అంతాను. ఎలా మాట్లాడకుండా ఉంటుంది అని ఒక పెద్ద టాస్క్ కింద అందరూ అనుకున్నట్ట. బట్ సక్సెస్ఫుల్గా జిప్ వేసేసుకున్నాను ఇంకంతేను. నవ్వు కూడా నోరు తెరిస్తే మాట్లాడేస్తానేమో అని పళ్ళు రెండు ఏదో పేదాలు రెండు బిగించేసుకుంటా అంటారు చూసారా, అలా బిగించుకున్నట్టుగా కూర్చున్నాను. మా పిన్ని, మా ఆడపడుచు అందరూ, మా అక్కలు అందరూ మంగళహారతి పాడుతూ చక్కగా హారతి అయితే ఇచ్చారు. బాగా జరిగింది అనిపించింది. తర్వాత ఏంటంటే మనం నీళ్ళు వదులుతాం అనమాట. పూజ సంపూర్ణమైంది, చక్కగా అంతా బాగా జరిగింది అని చెప్పని. ఆ తర్వాత మెయిన్ ఘట్టం ఒకటి ఉంది, భర్త ఆశీర్వాదం. అది కూడా మన సందడిగా భలే జరిగింది. అది రేపటి వీడియోలో షేర్ చేస్తాను మీకు, ఎందుకంటే ఇప్పటికి వాళ్ళకి ఇంతే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను వీడియో. మళ్ళీ రేపు వీడియోలో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.